కదా, ప్రభుత్వ సలహాదారుని ఎవరినైనా పెట్టుకోవచ్చు కదా.
ఓకే రైట్. ఒకసారి శ్రీవర్ధన్ రెడ్డి గారితో మాట్లాడు. శ్రీవర్ధన్ రెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
మాట్లాడినా అదే మాట్లాడ అందరికి అవకాశం ఇవ్వండి సార్, చెప్పండి.
ఓకే సార్. ఓకే సార్, మాట్లాడండి సార్. ఎట్లా చూస్తారు సార్ పార్టీ ఫిరాయింపులు మరి ఇప్పటికీ ఇంకా బీఆర్ఎస్ పార్టీలో?
అదే సార్, ఇప్పుడు ఇంత ముందుకు ప్యానల్లో ఉన్న మిత్రులు, నైన్టీ నైన్ ప్రేక్షకులు అందరూ కూడా గమనిస్తా ఉన్నారు. మరి బీఆర్ఎస్ అన్ని మా మిత్రుడు అన్ని నీతి వాక్యాలు చెప్తా ఉన్నారు. అసలు తెలంగాణలో ఈ యొక్క రాజకీయాలను ప్రారంభం చేసిందే కేసీఆర్ గారు. సో ఈ రోజు డిబేట్ ఏదైతే ఉందో, ఈ పది మంది బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలు, ఇది తెలంగాణ ప్రజలందరూ చూసిన సందర్భం. మరి ప్రజలను మోసం చేయాలని చెప్పేసి ఈరోజు ఏదైతే బీఆర్ఎస్ నుంచి పోయినటువంటి ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారో, ఇది ప్రజలు, తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు, ప్రపంచం అంతా గమనిస్తుంది. సో చేర్చుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ధైర్యంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా చేరినటువంటి ఎమ్మెల్యేలు, అవును మేము ఏదైతే చెప్పారో, మీరు ఒక పార్టీతో, ఒక ఎజెండాతో, ఒక ఐడియాలజీతో గెలిచి ఇవాళ అధికారం కోసం మరి పార్టీ ఫిరాయింపులు ఏదైతే చేశారో, మీకు నిజంగా కూడా ఎవరైతే ఎమ్మెల్యేలు మేము అభివృద్ధి కోసం ఎవరైనా వచ్చేటటువంటి ఒకే ఒక డైలాగ్ ఏంటంటే, మేము మా నియోజకవర్గాల అభివృద్ధి కోసం మేము పార్టీ ఫిరాయింపులు చేస్తున్నామని చెప్పేసి గతం నుంచి ఇది ప్రారంభమైంది. సో ఇప్పుడు ఈ పది మంది కూడా ఓపెన్ గా చెప్పాలి, చెప్పాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీది. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది కదా, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలను అమలు చేశాం, నాలుగు వందల ఇరవై హామీలలో మెజార్టీ హామీలను మేము నెరవేరుస్తా ఉన్నాం. ఇలా ప్రజల్లో మా పార్టీ మీద బ్రహ్మాండమైనటువంటి ప్రజా ఆదరణ ఉంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు చెప్పుకుంటా ఉంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకు ఈ యొక్క నాయకత్వం ఎందుకు భయపడుతుందో అర్థం కానటువంటి సమాజంలో అర్థం కావట్లేదు. వీళ్ళు చెప్పింది ఏదైతే ఉందో ఒక సిల్లీ రీజన్ చెప్తా ఉన్నారు. అరే కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి గుర్తులే అది మూడు రంగుల గుర్తుతోటి కాంగ్రెస్ పార్టీ అలా అధికారంలో ఉంది దేశం అంతా కూడా. ఆ ఆ రోజు ఉన్నటువంటి అది చూపించుకొని, ఆ స్వతంత్ర సమరయోధులను చూపించుకొని, ఆ జాతీయ జెండాను చూపించుకొని వారు ఈ నేళ్ళు అధికారంలోకి వస్తున్నారు. సో ఇలా అందరి ముందర కండువాలేసి మేము జాతీయ జెండా కండువా వేసుకున్నామని చెప్పి ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారో, నిజంగా కూడా మరి తెలంగాణ సమాజాన్ని ఫూల్స్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ మరి తెలంగాణ సమాజం కూడా దీని విషయంలో గమనిస్తుంది. ఇలాంటి వాళ్ళకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది.
ఓకే
మరి దీంట్లో ఇది చాలా స్పష్టమైన అంశం.
ఓకే
రెండోది, రాజకీయాల్లో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మాట్లాడడానికి వాళ్ళకి నైతికంగా ఎలాంటి విలువలు లేవు, నైతికంగా ఎలాంటి వాళ్ళకు మాట్లాడేటువంటి హక్కు లేదు. మా మిత్రుడు ఇంత ముందుకు ఒక మాట అన్నాడు, నిజంగా కూడా ఆ మాట అనే ముందు మరి నిజంగా రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చినప్పుడు తెలంగాణ ప్రజానికం ఒక స్పష్టమైనటువంటి మెజార్టీ ఆ రోజు కేసీఆర్కి ఇచ్చింది. ఎందుకు ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో తెలుగుదేశంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ఎందుకు మీరు చేర్చుకున్నారు? ఆ రోజు ఏదో చెప్పారు, నేను ఏదో రాజకీయాలు నన్ను వడగొట్టడానికి చేశారు, ఇది చేశారు, అది చేశారు, అది కరెక్ట్ కాదు కదా. అది అయిపోయిన తర్వాత రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో తనకు సొంతంగా ఎనభై ఎనిమిది మంది మరి మెజార్టీ ఇస్తే తెలంగాణలో మళ్ళీ కూడా మీరు మిగతా వాళ్ళని చేర్చుకున్నారు. సో ఆ రోజైనా కాంగ్రెస్ బీఆర్ఎస్ కొంత నాటకమే. ఈరోజు గమనించండి, ఎవరు వచ్చారు? గతంలో కాంగ్రెస్ లో ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ ఇక్కడికి వస్తున్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ పోతున్నారు. ఈ క్రీడ ఏదైతుందో ఇది నిజంగా కూడా నైతిక రాజకీయాలకు ఇది కరెక్ట్ అయినటువంటి అంశం కాదు.
అవును, ఓకే
ఇవాళ ఒక పార్టీకి ఒక పార్టీ ఎజెండాతోటి, ఇది వీళ్ళ వ్యక్తిగతం కాదండి, ఒక నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు, అక్కడ ఉన్నటువంటి నాయకులు ఓటేసి గెలిపించిన తర్వాత ఇవాళ వీళ్లకు ఏ మాత్రం వీళ్ళకి ఏదైనా విలువలు ఉంటే వీళ్ళు ఒప్పుకొని ఎస్ మేము ముందుకు వస్తున్నామని చెప్పి రాజీనామా చేసి ఎన్నికలు పోవాల్సిన అవసరం ఉంది.
ఓకే ఓకే శ్రీవర్ధన్ గారు శ్రీవర్ధన్ గారు ఓకే రైట్ ఒక నిమిషం శ్రీవర్ధన్ గారు, రైట్, ఓకే శ్రీవర్ధన్ రెడ్డి గారు, thank you. మొత్తానికైతే మరి కాంగ్రెస్.